అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంగ్లీష్లోని B అక్షరాన్ని సరిగ్గా, అంటే తెలుగు మాట్లాడే మనకు సులభంగా అర్థమయ్యేలా ఎలా పలకాలో చూద్దాం. ఈ విషయంపై పట్టు సాధించడం చాలా ముఖ్యం. పదాలను సరిగ్గా పలికేందుకు ఇది మొదటి మెట్టు.
Wow, big, beautiful, breathtaking! వింటుంటేనే ఎంత బావుందో కదా! చూశారా, B అనే అక్షరంతో మొదలయ్యే పదాలు ఎంత పవర్ఫుల్గా ఉంటాయో? మరి అలాంటి పవర్ఫుల్ అక్షరాన్ని మనం కూడా అంతే స్పష్టంగా, అంతే పర్ఫెక్ట్గా ఎలా పలకాలో నేర్చుకుందాం రండి.
సరే, ఈరోజు మనం ఏమేం నేర్చుకోబోతున్నామో ఓసారి చూసేద్దాం. ముందుగా B అసలు సౌండ్ ఏంటి, తర్వాత ఆ సౌండ్ని ఎలా పలకాలి, ఆ తర్వాత పదాల్లో బీని ఎలా వాడాలి, ఎప్పుడు B సైలెంట్గా ఉంటుంది, ఇక చివర్లో బీకి పీకి ఉన్న తేడా ఏంటో ఓ చిన్న టెస్ట్తో చూద్దాం.
రైట్, ఇక మొదలు పెట్టేద్దాం. మన మొదటి సెక్షన్, B అక్షరం యొక్క అసలైన శబ్దం. అసలు దీని సౌండ్ ఏంటి?
ఇక్కడో ముఖ్యమైన విషయముంది. B అనేది ఒక Voiced consonant. అబ్బో, ఇదేదో పెద్ద పదం అనుకోకండే, చాలా సింపుల్. అంటే ఏంటంటే, ఈ శబ్దం పలికినప్పుడు మన గొంతులో వైబ్రేషన్ వస్తుంది, ఒక కదలిక అన్నమాట. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే చాలు, B ఉచ్చారణ చాలా ఈజీ అయిపోతుంది. మనం చాలాసార్లు చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే బీని B అని పిలవడం. కాని దాని అసలు సౌండ్ అది కాదు. దాని సౌండ్ బ. తెలుగులో బా అక్షరానికి పొల్లు పెడితే ఎలా పలుకుతామో సరిగ్గా అదే సౌండ్. బ, బి కాదు, బ.
ఓకే, సౌండ్ ఏంటో తెలిసింది కదా. మరి ఆ బ అనే సౌండ్ని మనం నోటితో ఎలా పలకాలి? ఇప్పుడు అది చూద్దాం. ఇది చాలా తేలిక, అందరూ నాతో పాటు ట్రై చేయండి. రెడీనా? ఈ నాలుగు స్టెప్స్ ఫాలో అవ్వండి. స్టెప్ వన్, మీ రెండు పెదవుల్ని గట్టిగా మూసేయండి, అంతే. స్టెప్ టూ, ఇప్పుడు మీ నోట్లోపల కొంచెం గాలిని నింపి ప్రెషర్ క్రియేట్ చేయండి. స్టెప్ త్రీ, ఇప్పుడు ఆ గాలిని ఒక్కసారిగా బయటికి వదలండి, ఒక పేలుడులా, బ, అంతే. స్టెప్ ఫోర్, ఇప్పుడు చాలా ముఖ్యం, గొంతు మీద చేయి పెట్టి మళ్ళీ పలకండి, బ. ఆ వైబ్రేషన్ ఫీలవుతున్నారా? గొంతులో ఆ చిన్న కదలికొస్తోందా? వచ్చిందంటే మీరు పర్ఫెక్ట్గా పలుకుతున్నట్టే. సరే, భ సౌండ్ ఎలా పలకాలో మనకు తెలిసిపోయింది. కానీ వట్టి సౌండ్ పలికితే సరిపోదు కదా, పదాలలో దాన్ని ఎలా వాడాలో కూడా తెలియాలి. ఎందుకంటే ఒంటరిగా పలకడానికి, పదాలతో కలిపి పలకడానికి కొంచెం తేడా ఉంటుంది.
ఇప్పుడు నేను కొన్ని పదాలు చెప్తాను, ఆ సౌండ్ మీద కొంచెం ఫోకస్ పెట్టండి. Bat, ball, bag, book, boy, baby. విన్నారు కదా, ఈ పదాలన్నింటిలో ఒకే రకమైన బ అనే సౌండ్ కామన్గా వినిపిస్తోంది కదా, అదే దీని అసలు ఉచ్చారణ. ఓకే, ఆ బేసిక్ సౌండ్ తెలిసింది. మరిప్పుడు ఈ B అక్షరం ఒక పదానికి స్టార్టింగ్లో వస్తే ఎలా పలకాలి? ఎందుకంటే ఒక లెటర్ ఏ పొజిషన్లో ఉందనేది దాని సౌండ్ని కొంచెం మార్చగలదు.
రూల్ ఏంటంటే, ఒక పదం బీతో మొదలైనప్పుడు ఆ సౌండ్ చాలా స్ట్రాంగ్గా, క్లియర్గా ఉంటుంది. అంటే బ్లా అని గట్టిగా పలకాలన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Bat, ball, boy, book. చూసారా, ప్రతి పదం మొదట్లో ఆ స్ట్రాంగ్ బ సౌండ్ ఎంత స్పష్టంగా వినిపిస్తుందో. ఓకే, స్టార్టింగ్లో ఎలాగో చూశాం. మరి ఒకవేళ బీ పదం మధ్యలో వస్తే పరిస్థితి ఏంటి? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పదం మధ్యలో బి వచ్చినప్పుడు ఆ సౌండ్లో ఒక క్లియర్ వైబ్రేషన్ ఉంటుంది. మన పెదాలు రెండు కలిసి విడిపోయేటప్పుడు ఈ చిన్న కంపనం వస్తుందన్నమాట. ఈ ఉదాహరణలు చూడండి. Number, table, habit. ఈ పదాల్లో బ్లాస్ట్ సౌండ్ మధ్యలో వస్తుంది. అయితే ఇక్కడ ర్యాబిట్ అనే పదాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇందులో రెండు బీలున్నాయి కదా. దీని వెనుక ఒక చిన్న రూలుంది. అది మనం నెక్స్ట్ సెక్షన్లో వివరంగా చూద్దాం. సరే, మొదట్లో చూశాం, మధ్యలో చూశాం. ఇప్పుడు పదం చివర్లో బి వస్తే ఎలా పలకాలి? సాధారణంగా ఏంటంటే, ఒక పదం బీతో ఎండ్ అయినప్పుడు ఆ బ సౌండ్ మనకు చాలా క్లియర్గా వినిపిస్తుంది. బహుశా స్టార్టింగ్లో ఉన్నంత స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఆ సౌండ్ మనకు తెలుస్తుంది. ఉదాహరణకు స్టబ్, క్యాబ్, క్లబ్. చూసారుగా, ఈ పదాల చివర బ్లర్ సౌండ్ క్లియర్గా ఉంది. అయితే కొన్ని స్పెషల్ కేసుల్లో ఇది సైలెంట్గా కూడా ఉంటుంది. కానీ అది వేరే టాపిక్, దాని గురించి మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇది సాధారణంగా వినిపిస్తుందని గుర్తుపెట్టుకుంటే చాలు. ఓకే, ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. గుర్తుందా, ఇందాక ర్యాబిట్ పదం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అస్సలు విషయమేంటంటే, ఒక పదంలో రెండు బీలు పక్కపక్కనే వస్తే ఏం చేయాలి? ఆ రూలేంటో ఇప్పుడు చూద్దాం. రూల్ చాలా సింపుల్ అండి. రెండు బీలు కనిపించినా సరే మనం పలకాల్సింది మాత్రం ఒకే ఒక బ సౌండ్, అంతే. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక పదంలో బీబీ అని చూసినప్పుడు దాన్ని రెండుసార్లు పలకకూడదు. కేవలం ఒకే ఒక్క బలమైన బ శబ్దంగా పలకాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఆ సౌండ్ని సాగదీయకూడదు, లేదా బ బ అని రెండుసార్లు అస్సలు పలకకూడదు. చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఇది. సో గుర్తుంచుకోండి, బీబీ అంటే సింగిల్ బ సౌండ్, అంతే. ఈ ఉదాహరణలను జాగ్రత్తగా వినండి. ర్యాబిట్, హాబీ, క్యాబేజ్. విన్నారుగా? ప్రతి పదంలో ఒకే బ సౌండ్ పలుకుతున్నాం, రెండు కాదు. ఇదే కరెక్ట్ పద్ధతి. ఓకే, మొత్తం మీద మనం ఈరోజు ఏం నేర్చుకున్నామో క్విక్గా ఒకసారి చూసేద్దామా? బి సౌండ్ కోసం మూడు సింపుల్ రూల్స్. ఒకటి, ఆ ఒక్క స్ట్రాంగ్ బ సౌండ్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. రెండు, ఆ సౌండ్ పదం మొదట్లో వస్తుందా, మధ్యలో వస్తుందా, లేక చివర్లో వస్తుందా అనేది గమనించాలి. ఇక మూడు, ఇది చాలా ముఖ్యం. బీబీ అని కనిపిస్తే అది రెండు సౌండ్స్ కాదు, కేవలం ఒకే సౌండ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు పాయింట్స్ మైండ్లో ఉంటే చాలు.
సో బి సౌండ్ మీద ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. ఇంగ్లీష్లో కాన్సనెంట్ బ్లెండ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏంటంటే రెండు హల్లులు కలిసిపోయి ఒకే శబ్దంగా రావడమన్నమాట. సరే, మనం ముందుగా బిఎల్ బ్లెండ్తో స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. బీని ఎల్ని బీలా అని విడదీసి పలకకూడదు. అస్సలు గ్యాప్ ఉండకూడదు. ఆ రెండూ కలిసిపోయి చాలా స్మూత్గా బ్లా అనే ఒకే శబ్దంగా వినిపించాలి.
రైట్, ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ విందాం. ఆ బ నుంచి లకి సౌండ్ ఎంత స్మూత్గా వెళ్తుందో చూడండి. Black, blue, blanket, block, blind, blink, blow, blossom. ప్రతి పదంలో ఆ బ్ల ఫ్లో చాలా క్లియర్గా ఉంది కదా.
ఒక వాక్యంలో చూస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది. The blinding light hurt my eyes అంటే ఆ కాంతివంతమైన వెలుగు కళ్లను ఇబ్బంది పెట్టింది అని. ఇక్కడ బ్లైండింగ్ అనే పదంలో ఆ బిఎల్ బ్లెండ్ ఎంత న్యాచురల్గా వస్తోందో గమనించవచ్చు.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టిప్. చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే దీన్ని బ్లైండింగ్ అని విడదీసి పలుకుతారు. అస్సలలా అనకూడదు. ఆ రెండు శబ్దాల్ని కలిపి ఒకే ఫ్లోలో బ్లైండింగ్ అని పలకాలి.
ఓకే, బ్లెండ్ బ్లెండ్ క్లియర్ కదా. ఇప్పుడు దాదాపు సేమ్ టు సేమ్ అదే పద్ధతిలో ఉండే ఇంకో చాలా ముఖ్యమైన బ్లెండ్ చూద్దాం. అదే బీఆర్ బ్లెండ్.
ఇది కూడా సేమ్ బిఎల్ లాగే. ఇక్కడ బి మరియు ఆర్ శబ్దాలు కలిసిపోయి స్మూత్గా ఒకే శబ్దం, అంటే బ్ర లాగా రావాలి. మళ్ళీ చెప్తున్నా, బి రా అని మధ్యలో గ్యాప్ అస్సలివ్వకూడదు.
రైట్, కొన్ని బ్ర పదాలు విందామిప్పుడు. ఆ బ్లెండెడ్ సౌండ్ని గమనించండి. Bring, brother, brown, bridge, bright, brave, brush, breakfast. ఇక్కడ మంచి ఉదాహరణ చూడండి. My brother is Brave అంటే మా సోదరుడు ధైర్యవంతుడు అని. చూసారా? బ్రదర్, బ్రేవ్, ఈ రెండింటిలోనూ మన బీఆర్ బ్లెండ్ ఎంత చక్కగా వచ్చిందో.
మళ్ళీ అదే పాయింట్, చాలా ఇంపార్టెంట్. బీరదర్ అని విడదీయొద్దు, బ్రదర్ అని కలిపి ఒకే ఫ్లోలో పలకాలి. ఈ ఒక్క చిన్న మార్పు ప్రనన్సియేషన్లో చాలా పెద్ద తేడాని తీసుకొస్తుంది, నమ్మండి. బి అక్షరం ఎప్పుడు సైలెంట్ అయిపోతుందో చూద్దాం రండి.
ఇక్కడే అసలు ట్రిక్కుంది. ఒక పదంలో ఎం అక్షరం తర్వాత బి వస్తే ఆ బీకి మనం టాటా చెప్పేయాలి. దాన్ని అస్సలు పలకకూడదు, అది సైలెంట్ అన్నమాట.
ఈ ఉదాహరణలు చాలా జాగ్రత్తగా వినండి. కోమ్, దీన్ని కోమ్ అని పలకాలి. అలాగే ల్యామ్ అంటే ల్యామ్, బామ్ అంటే బామ్, క్లైంబ్ క్లైంబ్, చివరగా థంబ్ థంబ్. గమనించారా? ఏ ఒక్క పదంలో కూడా మనం బ సౌండ్ పలకట్లేదు. ఇది చాలా ముఖ్యం, బాగా గుర్తుపెట్టుకోవాలి. క్లైమ్ అనే పదాన్ని ఎప్పుడూ క్లైమ్ అనే అనాలి. పొరపాటున కూడా క్లైంబ్ అని అనకూడదు. ఆ బ సౌండ్ రానేకూడదు. దీన్నే ఒక వాక్యంలో చూద్దాం. She can climb the wall. చూసారా, ఇక్కడ క్లైంబ్ను క్లైంబ్ అని సరిగ్గా పలుకితేనే ఆ వాక్యం వినడానికి ఎంత బాగుందో. మరి రెడీగా ఉన్నారా? ఇప్పుడు మనం బీ సైలెంట్గా ఉండే మరో సీక్రెట్ని ఛేదించబోతున్నాం. ఇది కూడా చాలా సింపుల్ రూలే. ఒక పదంలో టీకి టీక్ ముందు బీ వస్తే ఏంటి? అవును, మీరు ఊహించింది కరెక్టే. ఆ బీని కూడా మనం పలకకూడదు. అది కూడా సైలెంట్ అయిపోతుంది. ఈ ఉదాహరణలు వింటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. డెట్, దీన్ని మనం డెట్ అంటాం. Doubt, doubt, subtle, subtle. చూసారా, ఇక్కడ కూడా బి అక్షరం ఉన్నప్పటికీ దాని సౌండ్ మాత్రం ఎక్కడా వినిపించట్లేదు. ఒక్కసారి ఈ తేడా చూడండి. డౌట్ అనే పదాన్ని డౌట్ అని మాత్రమే పలకాలి. డౌట్ అని పొరపాటున కూడా అనకూడదు. దీన్ని ఒక వాక్యంలో వాడితే ఇలా ఉంటుంది. I doubt your answer. ఇక్కడ కూడా డౌట్లో బి సౌండ్ లేకుండా ఎంత స్పష్టంగా పలుకుతున్నామో చూడండి.
ఎప్పుడైనా గమనించారా, క్రమ్ అన్నప్పుడు బి ఎందుకు పలకం? అది సైలెంట్గా ఎందుకుంటుంది? అలాగే బైకి పైకి మధ్య తేడా స్పష్టంగా ఎలా చెప్పాలి? ఇలాంటి ప్రశ్నలు చాలా మందికి వస్తాయి. రండి, ఈరోజు వీటికి సమాధానాలు వెతుకుతాం. సరే, మన వర్కౌట్లో మొదటి స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఇదొక సీక్రెట్ రూల్ లాంటిదన్నమాట. అదే సైలెంట్ బి రూల్. ఏంటో చూద్దాం. ఓకే, ఇక్కడ స్క్రీన్ మీద కొన్ని పదాలున్నాయి చూడండి. ప్లంబర్, క్రంబ్, నంబ్. వినడానికి సింపుల్గానే ఉన్నాయి, కానీ ఈ మూడింటిలో ఒక కామన్ ట్రిక్ దాగుంది. చాలాసార్లు మనం తప్పు పలికేది దీనివల్లే. ఇప్పుడు ఈ పదాలని ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. వీటన్నింటి మధ్య ఓ కామన్ పాయింట్ ఉంది. ఏంటది? నేను చెప్పేలోపు కనిపెట్టగలరేమో చూడండి.
కరెక్ట్. గెస్ చేశారా? ఈ పదాలన్నీ ఎంబీతో ఎండ్ అవుతున్నాయి. ఇదే అసలు రూల్. ఎప్పుడైనా సరే ఒక పదం చివరన ఎంబీ వస్తే ఆ బి సౌండ్ సైలెంట్ అయిపోతుంది. అందుకే ప్లంబర్ని ప్లమర్ అని, క్రమ్ని క్రమ్ అని, నమ్ని నమ్ అని పలుకుతాం. సింపుల్ కదా?
సూపర్! మొదటి రూల్ వచ్చేసింది. ఇప్పుడు మనం సెకండ్ స్టెప్కి వెళ్దాం. ఇది చాలా సరదాగా ఉంటుంది, ఎందుకంటే ఇది మనం ఇప్పుడే కలిసి చెయ్యబోయే ఒక చిన్న టెస్ట్. అదే B versus P vibration test. చూడండి, బి ఇంకా పి రెండు పెదవులతోనే పలికే శబ్దాలు. కాని వాటి మధ్య ఒకే ఒక్క తేడా ఉంది. అదే వాయిసింగ్. బి పలికినప్పుడు మన గొంతులో వైబ్రేషన్ వస్తుంది. దాన్ని వాయిస్డ్ సౌండ్ అంటారు. అదే పి పలికినప్పుడు అలాంటి వైబ్రేషన్ ఏమీ ఉండదు. దాన్ని వాయిస్లెస్ అంటాం. సరే, ఇప్పుడు ఆ టెస్ట్ చేసేద్దాం. అందరూ తమ చేతివేళ్లను మెల్లగా గొంతు మీద పెట్టండి. ఇప్పుడు నాతో పాటు బ్ల బ్ల అని చెప్పండి. గమనించారా? అక్కడొక వైబ్రేషన్ ఫీల్ అవుతాం. ఇప్పుడు ప్ల ప్ల అని చెప్పండి. చూసారా? వైబ్రేషన్ లేదు. అంతే. ఇదే అసలైన టెక్నిక్. ఈ తేడాను ఫీల్ అవ్వగలిగితే చాలు.
ఈ డిఫరెన్స్ ఇంకా బాగా అర్థం కావాలంటే ఇక్కడ కొన్ని జతలున్నాయి చూడండి. వీటిని ప్రాక్టీస్ చేద్దాం. Bat, pat, buy, pie, big, pig. ప్రతిసారి బి అన్నప్పుడు ఆ వైబ్రేషన్ని ఫీల్ అవ్వడానికి ట్రై చేయండి.
ఓకే, మన వర్కౌట్లో ఫైనల్ స్టెప్కి వచ్చేసాం. ఇది చాలామంది చేసే ఒక చిన్న మిస్టేక్ని సరిదిద్దడానికి హెల్ప్ చేస్తుంది. ఏంటంటే బి సౌండ్కి అనవసరంగా ఒక ఎక్స్ట్రా అచ్చుని యాడ్ చేయడం.
ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. బుక్. దీన్ని చాలామంది బీక్ అని అలా సాగదీసి పలుకుతారు. కానీ అది కరెక్ట్ కాదు. సింపుల్గా, షార్ట్గా బుక్ అని పలకాలి. బి సౌండ్ ఎప్పుడు క్రిస్ప్గా, చిన్నగా ఉండాలి.
సో గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, బి సౌండ్ని ఎప్పుడూ సాగదీయకూడదు. అది షార్ట్గా ఉండాలి. ఈ ఒక్కటి పాటిస్తే చాలు, ఉచ్చారణ చాలా క్లియర్గా ఉంటుంది. అంతే. ఈ మూడు సింపుల్ స్టెప్స్తో ఇంగ్లీష్ ఉచ్చారణను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక పర్ఫెక్ట్ టూల్ కిట్ ఇప్పుడు మన దగ్గరుంది. ఒక్కసారి మనం నేర్చుకున్న మూడు ముఖ్యమైన విషయాలను ఫాస్ట్గా రీక్యాప్ చేద్దాం. నంబర్ వన్, పదం చివర ఎం తర్వాత వచ్చే B silent. Number two, B పలికేటప్పుడు గొంతులో వైబ్రేషన్ వస్తోంది, పీకి రాదు. ఇక నంబర్ త్రీ, బి సౌండ్ ఎప్పుడూ షార్ట్ అండ్ క్రిస్ప్గా ఉండాలి.